రాష్ట్రంలో కమ్మ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డికి ఖమ్మం జిల్లా కమ్మ సంఘం అధ్యక్షులు ఎర్నేని రామారావు గారు కృతజ్ఞతలు తెలియజేసిన దాని మీద చాలా మిశ్రమ స్పందన వస్తున్నది. ఉదాహరణకి 11 మంది ముఖ్యమంత్రులు చేసిన పరిపాలనలో ఎప్పుడు కూడా ఖమ్మం వాళ్ళకి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదని, కమ్మ కమ్యూనిటీ ఆధిపత్య కులాల్లో ఉన్నప్పటికీ అందులో కూడా పేదవాళ్ళు ఉన్నారు, కనీస సౌకర్యాలు లేని వాళ్ళు ఉన్నారు, విద్య, వైద్యం, ఆరోగ్యం, వసతి సౌకర్యాలు, ఉపాధి లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి గత ప్రభుత్వంలో బ్రాహ్మణులకు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఏర్పాటు చేయని కమ్మ కార్పొరేషన్ ఇక్కడ ఏర్పాటు చేసిన తర్వాత దానికి కృతజ్ఞత తెలియజేయడం అనేది బాధ్యత. గతంలో అందరి మన్ననలు పొంది అందరి గౌరవం పొందిన ఎన్టీ రామారావు గారు ఉన్న కాలంలో, ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో కానీ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 9 సంవత్సరాలు పరిపాలించిన కాలంలో కానీ కమ్మవారి గురించి పట్టించుకోలేదు. కమ్మవారి కుటుంబాల్లో కనీసం చదువుకుందామంటే చదువు సౌకర్యం లేక, వైద్య సౌకర్యం లేక, ఉపాధి సౌకర్యం లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారని, దీనికి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే దానికి ఒక చైర్మన్, కమిటీ మెంబర్లు, కొన్ని ప్రభుత్వ నిధులు ఇచ్చిన తర్వాత వాటిని అక్కడక్కడ దీనికి ఒక ఇన్సూరెన్స్ కంపెనీతో టైఅప్ అయి దాన్ని ఎట్లా నిర్వహిస్తే పేదలకు మేలు జరుగుద్దో దాన్ని ఇప్పటికే ఖమ్మంలో కమ్మ సంఘం ఆధ్వర్యంలో చాలా కాలం నుంచి నడుస్తున్న దాన్ని చాలా సమర్థవంతంగా నిర్వహిస్తున్నారని, అందులో భాగంగానే ఇది కూడా మంచిగా నిర్వహిస్తే ఉపయోగం జరుగుతుంది, ఆయన స్వతంత్రంగా దాన్ని ప్రకటించాడు కాబట్టి అనేది ఒకటైతే, తెలంగాణ సాయుధ పోరాటంలో చాలా కమ్మవారి కుటుంబాలు కూడా త్యాగం చేసినాయి, అందులో వాళ్ళ పిల్లల్ని కూడా పట్టించుకునే వాళ్ళు ప్రస్తుతం లేరు, కాబట్టి వాళ్ళని కూడా ఆదుకోవచ్చు అని చెప్పి ఆయన ఎర్నేని రామారావు గారు అన్నట్లుగా తెలుస్తున్నది. ఇదే కాదు, ఆయన గారు సీఎం రేవంత్ రెడ్డి ఒక సందర్భంలో కమ్యూనిస్టుల గురించి ఒక సందర్భంలో 100 రోజుల పరిపాలన అయిన సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో 10,000 మంది 10 లక్షల ఎకరాల భూమి 4,000 మంది కార్యకర్తల ప్రాణత్యాగాలతోటి వచ్చింది, అది చరిత్ర, ఆ చరిత్రను మనం ఎవరూ పోలేము అని చెప్పి కూడా చెప్పారు. కాబట్టి మంచిని మంచి అనాలి, చెడుని చెడే అనాలి. కాబట్టి కమ్మ కార్పొరేషన్ అడిగిందే తడవుగా అదే రోజు ప్రకటించి జీవో ఇచ్చి చేసిన దానికి ఈ ఎన్నికల సందర్భంగా కృతజ్ఞతలు తెలపడం అనేది ఒక బాధ్యత కలిగిన కమ్మ సంఘం అధ్యక్షుడిగా ఆయన ఆ ప్రకటన చేశారనేది ఒకటి. రెండోది, కేవలం రేవంత్ రెడ్డికి ముగ్గురు జిల్లాలో ఉన్న మంత్రులకి మెప్పు పొందటానికి చేశారనేది అక్కడక్కడ అంటున్నారు. అంటే ఒక మంచి చేసినప్పుడు దాన్ని మంచి చేశారు అనడం మెప్పు పొందటం కాదు కదా అనేది చర్చ. ఏది ఏమైనా ఒక సంస్థ అన్ని కులాలకి కార్పొరేషన్లు ఇస్తున్నప్పుడు, కమ్మ కార్పొరేషన్ బ్రాహ్మణులకి రెడ్డిస్కి కూడా ఇస్తున్నప్పుడు దీనికి ఇవ్వడం అనేది సరి అయింది అనేది దానికి కృతజ్ఞతలు తెలపడం కూడా బాధ్యత అనేది చర్చ జరుగుతుంది. సరే, ఏదేమైనా దీనికి వీలైనన్ని ఎక్కువ నిధులు కేటాయించి ఆ సామాజిక తరగతుల్లో ఉన్న పేదవాళ్ళని ఆదుకునే విధంగా ఈ సంస్థ ముందుకు పోయి మంచి పేరు తెచ్చుకోవాలని మనందరం కోరుకుందాం. అలాగే ఖమ్మంలో కమ్మ వర్సెస్ రెడ్డి అనే ఎంపీ అభ్యర్థుల మధ్య ప్రధాన పోటీ, త్రిముఖ పోటీ ఉన్నప్పటికీ ప్రధాన పోటీ వీళ్ళ మధ్య జరుగుతుందని, కులం పేరుతో ఓట్లు పడతాయని చర్చ జరుగుతుంది. కానీ ఖమ్మం జిల్లాలో చరిత్రలో చూస్తే ఎక్కడ కుల ప్రాతిపదికన ఓట్లు పడిన సందర్భం లేదు. రెండోది, నామా నాగేశ్వరరావు గారు గతంలో 2 సార్లుగా ఎంపీగా అయ్యారు. ఆయా పార్టీలకి, తెలుగుదేశం, టీఆర్ఎస్ పార్టీలకి పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఉన్నాడు. మొన్నటి ఎన్నికల సందర్భంలో కూడా ఆయన నిమిత్త మాత్రుడిగానే పనిచేశాడు. ఆయన ఒక పార్లమెంటరీ పార్టీ నాయకుడు అదే బీఆర్ఎస్ పార్టీకి ఉన్నప్పటికీ ఆయన ఫోటో కూడా పువ్వాడ అజయ్ కుమార్ పెట్టడానికి సిద్ధంగా లేని పరిస్థితి ఉన్నది. అంటే ఈయన గెలిచినా ఉపయోగం లేదని ప్రజల్లో చర్చ జరుగుతుంది. ఇది వాస్తవం. ఆయన నామా నాగేశ్వరరావు గారికి మనం వ్యతిరేకమేం కాదు. అంటే సమర్థవంతంగా పదవిని నిర్వహించి నిష్పక్షపాతంగా వ్యవహరించి ప్రజలకు అందుబాటులో ఉండి తనను నమ్మిన కార్యకర్తలకు కూడా తోడుగా ఉండాలనేది ఎవరైనా కోరుకుంటారు. కానీ అటువంటిది ఏమి జరగకపోగా ఇదే కమ్మ హాస్టల్, ఖమ్మంలో నామా పేరుతోటి ఒక హాలు, స్వర్ణభారతి ఫంక్షన్ హాలు ఇటువంటివి ఉన్నప్పటికీ కమ్మ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నప్పటికీ, కానీ ఏదేమైనా ఆయన గారు సమర్థవంతంగా తన పదవిని ఉపయోగించి కమ్మ సామాజిక తరగతికి చేసిన మేలేం లేదనేది ఒకటైతే, చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే ఇక్కడ మధ్యతరగతి మహిళలు స్వచ్ఛందంగా వేలాది మంది బయలుదేరి దానికి నిరసన తెలియజేస్తే దాని మీద ఓకే చంద్రబాబు నాయుడు యొక్క అరెస్ట్ని మేము ఖండిస్తున్నామని ఒక్క మాట కూడా అనలేదు. అటువంటి పరిస్థితుల్లో ఈయన గారిని కమ్మ సెంటిమెంట్ తోటి ఓట్లు ఎట్లా ఇస్తారు? కాబట్టి ఇతన్ని సమర్థించే వాళ్ళు, నామా నాగేశ్వరరావు గారిని సమర్థించే వాళ్ళు ఒక్కళ్ళిద్దరు కమ్మ కార్పొరేషన్కి రేవంత్ రెడ్డి నిధు కార్పొరేషన్ ప్రకటించి జీవో ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తే ఎర్నేని రామారావుని అక్కడక్కడ నూటికి ఇద్దరు ఒకళ్ళు విమర్శిస్తున్నారని తెలిసింది. ఇది సరైనది కాదు. ఎవరు ఏం చేశారనేది ముఖ్యం తప్ప ఏ కులం వాళ్ళనేది ముఖ్యం కాదు. ఏ కుల ప్రాతిపదికన కూడా ఎన్నికల్లో ప్రజాప్రతినిధులు గెలవరు, గెలవలేదు, ఆ కులం వాళ్ళకి మేలు చేయరు. అట్లనుకుంటే చాలామంది పలు రకాల కులాల వాళ్ళు గెలిచారు. ఆ కులాల వాళ్ళందరికీ మేలు చేశారా?
ఆ పార్టీకో, ఆ పార్టీ అనుకూల కార్యకర్తలకో, లేదంటే వాళ్ళ చుట్టూ ఉన్న ప్రజలకో కుల ప్రాతిపదికన చేసిన లేకుండా మేలు చేయాలి. ఆ విధంగా అందరి కోసం పనిచేయాలి గెలిచిన వాళ్ళు కానీ కుల ప్రాతిపదికన ఎప్పుడూ చూడకూడదని, అట్లా చూడటం సరైంది కాదని, ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో చైతన్యం ఉన్న ఖమ్మం జిల్లాలో కమ్మ వాళ్ళకి మాత్రమే ఓట్లు వేస్తారు, కమ్మ సామాజిక తరగతి ఆధిపత్యంలో ఉన్న వాళ్ళు అని చెప్పి అనుకోవడం పొరపాటు. ఆ విషయానికి వస్తే మిగతా సామాజిక తరగతుల సంఖ్య, ఓట్లు ఎక్కువ ఉన్నాయి, అప్పుడు వాళ్ళు ఎవరికి వేయాలి? దీన్ని బట్టి చూసి ఏదేమైనా ఈ ఖమ్మం పార్లమెంటు ఎన్నికల్లో త్రిబుల్ ఆర్ అంటే రామసహాయం రఘురామ్ రెడ్డి ఖచ్చితంగా గెలబోతున్నాడు అనేది ప్రజల్లో చర్చ జరుగుతున్నది. పరిస్థితులు కూడా అలా ఉన్నాయి. ఇప్పుడున్న ముగ్గురు మంత్రులు జిల్లాకు సంబంధించిన భట్టి విక్రమార్క, తుమ్మల, పొంగులేటి వాళ్ళ వియ్యంకుడే కాబట్టి అందరూ భుజాన్ని వేసుకుని వాళ్ళ శక్తియుక్తుల వాళ్ళ సొంత ఎన్నికలకి పనిచేసినట్టుగా చేస్తున్నారు. దీని వాస్తవాన్ని మనం గమనించాలని కోరుతున్నాను. నా పేరు కోయిన్ని వెంకన్న.